Vijayawada దుఃఖదాయని బుడమేరు నగరంపై విరుచుకుపడింది. అతి భారీ వర్షాలకు తోడు బుడమేరు పొంగడంతో బెజవాడ నగరవాసులు తీవ్రంగా వణికిపోతున్నారు. వారికి కావాల్సిన సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇటు తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. వాగులు వంకలు పొంగిపొర్లి గ్రామాలు కాలనీల్లోని లోతట్టు ప్రాంతాలను ముంచెత్తాయి. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో భారీ నష్టం వాటిల్లింది. భారీ వర్షాలతో తెలంగాణ సర్కార్ అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు సీఎం రేవంత్. అర్ధరాత్రి వరకు మంత్రులు అధికారులతో చర్చలు జరిపారు. నిన్న రేవంత్ కు ప్రధాని మోదీ, అమిత్ షా ఫోన్ చేశారు. మా కరెస్పాండెంట్ రాజు ఓవరాల్ గా తెలంగాణ వర్షాలకు సంబంధించి మరింత సమాచారం అందిస్తారు. రాజు, ఓవరాల్ గా తెలంగాణలో నిరాశ్రయులైన వారికి ఎటువంటి సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి?
రైట్ శ్రీదేవి, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారడంతో విస్తారంగా మూడు రోజుల పాటు
ఎస్.
భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురవడం జరిగింది. ప్రధానంగా మహబూబ్ నగర్, మహబూబాబాద్ జిల్లాలో దాదాపు నలభై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైనట్టు వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే ప్రధానంగా ఖమ్మం, ఆ ఖమ్మంలో ఖమ్మంతో పాటుగానే పాలేరు, మధిర, అలాగే ఆ ఇతర ప్రాంతాల్లో కూడా భారీగా ఆస్తి నష్టం అలాగే పంట నష్టం కూడా జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ఎప్పటికప్పుడు మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో ఆ అత్యవసర సహాయక చర్యలు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఆ ఖమ్మంలో నూట పది గ్రామాలు కూడా వరదల్లో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ ఇళ్ల మీదకి చేరుకొని సహాయ సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వారిని క్షేమంగా ఉండేటటువంటి ప్రదేశానికి కూడా తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా దీంతో పాటుగానే పలు రైళ్లు కూడా ఈ వర్షపాతం నేపథ్యంలో కూడా అటు కే సముద్రంలో సంబంధించి రైల్వే ట్రాక్ కే సముద్రం రైల్వే స్టేషన్ కు ఇరువైపులా అటు భారీ వరద ప్రవాహంతో కూడా కొట్టుకుపోయాయి రైల్వే ట్రాక్ కూడా. అయితే దాన్ని కూడా వెను వెంటనే కూడా రైల్వే అధికారులు ఆ మరమ్మతులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటుగానే అటు ఆ మూడు రాష్ట్రాలకు తెలంగాణ నుంచి మహారాష్ట్ర, అలాగే తెలంగాణ నుంచి కర్ణాటక, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ కు వెళ్లేటటువంటి రహదారులు కూడా ఆర్టీసీ సేవలు కూడా పూర్తిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధాన రహదారులు, జాతీయ రహదారుల మీదకి కూడా ఆ అటు ఏపీకి విజయవాడకు వెళ్లే రూట్లలో కూడా అటు కోదాడ వద్ద మున్నేరు వాగు పొంగి పొర్లుతుండటం పొంగి పొర్లుతుండటంతో ఆ రాకపోకలు నిలిచిపోయాయి. మూడు రాష్ట్రాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మనం హైదరాబాద్ పరిస్థితి చూసుకున్నట్లయితే మాత్రం ఆ హైదరాబాద్ లో ఆ కుత్బుల్లాపూర్ తో పాటు అటు శేర్లింగంపల్లి, గచ్చిబౌలి ప్రాంతాల్లో కూడా ప్రధానంగా అత్యధిక సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆరు నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా వీటితో పాటుగానే ప్రధానంగా హైదరాబాద్ లో భారీ ప్రధాన అటు
బేగంపేట పికెట్ నాలా నుంచి కూడా, కుక్కర్పల్లి పికెట్ నాలా నుంచి కూడా ఇక్కడికి వరద నీరు చేరుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వీటితో పాటుగానే అటు హుస్సేన్ సాగర్ మనం చూసుకుంటే కనుక హుస్సేన్ సాగర్ ప్రస్తుతం నీటి మట్టం పూర్తి స్థాయిగా Hussain Sagar full tank level కూడా ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటి మీటర్లు ఉండగా ప్రస్తుతం దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ని మించి కూడా ఈ వరద వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం తెలంగాణలో కొంత మోస్తారు వర్షాలు ఇవాళ ఉండనున్నట్లయితే ఉండనున్నట్లయితే వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్లో తేలికపాటి జల్లులు కురిసేటటువంటి అవకాశం ఉందని కూడా తెలిపింది. ప్రస్తుతం హుస్సేన్ సాగర్ వద్ద ఉన్నాం. హుస్సేన్ సాగర్ వద్ద ఫుల్ ట్యాంక్ లెవెల్ కూడా నిండిపోయింది. ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ నిండిన తర్వాత ఐదు వందల పదమూడు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో కూడా ఈ యొక్క వరద వచ్చిన వరద వెనువెంటనే వెళ్ళిపోని కూడా స్లైస్ లింకులు కూడా ఇక్కడ పైకి ఎత్తినటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగానే తూముల ద్వారా కూడా వర్షపు నీరు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని వీటితో పాటుగానే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లకు కూడా ప్రధానంగా పెద్ద ఎత్తున ఈ యొక్క వరద వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మనం ముఖ్యంగా ఇదే నిన్న కురిసినటువంటి వర్షపాతం ఇవాళ కూడా నమోదైతే గనక ఈ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లు కూడా వాటి గేట్లు ఎత్తేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఉస్మాన్ సాగర్ పూర్తి స్థాయిలో కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేడు వందల తొంభై మీటర్లు ఉండగా ప్రస్తుతం నీటి మట్టం కూడా పదిహేడు వందల ఎనభై నాలుగు నీటి మట్టం కూడా ఉంది. వాటితో పాటుగానే హిమాయత్ సాగర్ నీటి మట్టం చూస్తే గనక ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేడు వందల అరవై మూడు మీటర్లు ఉండగా ప్రస్తుతం నీటి మట్టం కూడా పదిహేడు వందల యాభై తొమ్మిది మీటర్లు ఉంది. మరికా ఇదే వరద ఎగువ ప్రాంతాల్లో కురిస్తే వర్షపాతం భారీగా నమోదైతే మాత్రం ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద ఇదే స్థాయిలో కంటిన్యూ అయితే మాత్రం ఆ రెండు జంట జలాశయాల నుంచి గేట్లు వదిలి కిందికి నీరు వదిలేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు హుస్సేన్ సాగర్తో పాటు కానీ అటు జంట జలాశయాలకు సంబంధించినటువంటి మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల ను అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి ప్రత్యామ్నాయ చర్యలు చూస్తున్నారు. వాటితో పాటుగానే ఆ ఈ యొక్క ఇవాళ కొంత తగ్గుముఖం పట్టింది వర్షపాతం కాబట్టి ఈ యొక్క ఇటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు అనేటటువంటి అంచనాలు కూడా వేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లో అలాగే దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ కూడా అధికారులు వాటి యొక్క ఫుల్ ట్యాంక్ లెవెల్ అలాగే ఇన్ఫ్లో అవుట్ఫ్లోను కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణలో కొంత భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఉత్తర తెలంగాణతో పాటుగానే అటు మహారాష్ట్ర అలాగే ఛత్తీస్గఢ్లో కూడా కొంత భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే తెలుస్తా ఉంది. ఇవాళ తేలికపాటి వర్షం అయితే హైదరాబాద్లో నమోదయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
right
శ్రీదేవి.
right Raju, thank you. వర్షం విలయం సృష్టించింది. మిన్ను మన్ను ఏకమైనట్లుగా కుంభవృష్టి కురవడంతో రాష్ట్రంలో జనజీవనం అతలాకుతలమైంది. వానలకు వాగులు వంకలు పొంగి గ్రామాలు, కాలనీలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంచెత్తాయి. తెలంగాణ వ్యాప్తంగా నిన్న వర్షాలు దంచుకుంటే ప్రస్తుతానికైతే కొంచెం తెరపిచ్చినట్టే అనుకోవచ్చు. పలు జిల్లాల్లో ఎడతెరపు లేకుండా కురిసిన వర్షాలకు జనజీవనం అంతా కూడా నిన్న నుంచి స్తంభించిపోయింది. అటు వాగులు, వంకలు పొంగి పొర్లి గ్రామాలు, కాలనీలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంచెత్తాయి. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో అయితే భారీ నష్టం వాటిల్లింది. దానికి దానికి తగిన సహాయక చర్యలు అయితే ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి.